ఇస్తారు. క్లైమేట్ కూడా దానికి అనుకూలంగా పెడతారు. వర్షం వచ్చినప్పుడు లోపల వచ్చేసి దానికి రూమ్ లాగా ఒకటి అరేంజ్ చేసి ఉంటారు. దాంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే అది గృహలాగానే ఉంటుంది. సో మనం దగ్గరికి వెళ్తే అక్కడికి వెళ్ళినప్పుడు మనం దాంట్లో చూడొచ్చు. చాలా బాగుంటుంది. చూసారా, వాటికి అన్ని సెక్యూరిటీగా, మనకు సెక్యూరిటీగా, వాళ్ళకి సెక్యూరిటీ. దీన్ని బెంగాల్ టైగర్ అంటారు, రాయల్ బెంగాల్ టైగర్. ఇది చాలా దూరంలో ఉందండి, ఎందుకో అది దూరంగా పెట్టారు. సో ఇది సరిగ్గా రావట్లేదు మన క్లిప్స్కి. చూసారా, అక్కడ కూర్చొని ఉంది. ఇది మనకు ఒరిజినల్గా చెప్పుకునే పులిలా అనుకో, అది కూడా ఒరిజినల్ పులి కాదంటలేదు, కాకపోతే అది కలర్ అంటే అది వైట్ టైగరు. ఇది వచ్చేసి బెంగాల్ టైగర్, చాలా పెద్ద, చాలా హైట్గా ఉంటుంది. అది దూరంగా ఉంది కాబట్టి మనకు మన విజువల్స్కి అంత దగ్గరగా రావట్లేదు. అంటే అది ఈ దాటి వచ్చేస్తుందని చెప్పి గుంట కొట్టి గుంటలో వాటర్ పెట్టుంటారు రౌండ్గా, పెద్ద బోన్ ఉంటుంది. దాంతోపాటు.